2 3. మంచి రాలుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Mahesh agriculture. మనం తొవ్వపొంటి వెళ్తుంటే అడవులలో, అడవి ప్రాంతాలలో మనకు బంగారు రంగులో కనిపించే ఫ్లవర్స్ అయితే కనిపిస్తాయి. అవి సేమ్ తంగడి పూల వలె ఉంటాయి. చూడడానికి అచ్చం తంగడి పూల లాగా ఉన్నా కానీ అవి తంగడి పూలు అయితే కాదు ఫ్రెండ్స్. బంగారు రంగులో ఈ విధంగా బంగారం పూల రంగులో అనేది ఉంటాయి. ఈ పూలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పూలు అయితే చాలా ఔషధ గుణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పూలలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ ఆకులు, వీటి నుండి వచ్చే కాయలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చెట్టుకైతే లేవు. చూస్తా కింద గుట్లు ఏమన్నా రాలినాయేమో. ఇగో ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఇవి కాయలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇవి అయితే ఈ చెట్టు కాయలు, ఇవైతే రాలినాయి. ఇవి వీటిని రేలకాయలు అంటారు. ఈ చెట్టుని రేల చెట్టు అంటారు. ఈ కాయల నుండి అయితే వచ్చే ఔషధ గుణం ఏమిటంటే, ఈ పచ్చిగా ఉన్నా సరే ఒట్టిగా ఉన్నా సరే ఫ్రెండ్స్, గజ్జి, తామర, దురద ఇలాంటివి ఉన్నప్పుడు ఈ కాయలు ఉంటాయి కదా, ఈ కాయలని కచ్చపక్క మంచిగా దంచి, మెత్తగా దంచి ఆ దురద ఉన్న ప్రదేశంలో, తామర, గజ్జి అలాంటి ప్రదేశాల్లో అప్లై చేస్తే మంచిగా దురద పెట్టకుండా ఆగి మంచిగా తగ్గుతుంది ఫ్రెండ్స్. దురద, చర్మ వ్యాధులు అయితే తగ్గుతాయి. అలాగే దీని బెరడు నుంచి, ఆకుల నుంచి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ ఆకుల వల్ల ఏంటంటే కొద్దిగా మరగబెట్టి వాటర్లో వేసి ఆవిరి తీసుకున్నట్టయితే మన జలుబు అలాంటి సమస్యలు, గొంతు సమస్యలు అలాంటివి ఏమన్నా ఉంటే అన్నీ క్లియర్ అవుతాయి ఫ్రెండ్స్. నీరులాగా గారి మనకి ఉన్న జలుబు అనేది తీసేస్తుంది ఫ్రెండ్స్ ఈ ఆకు అయితే. ఇక ఆకు ఈ లాస్ట్కి వచ్చే వరకు ఈ పువ్వుకి చెప్పాలంటే ఈ పువ్వులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. సేమ్ ఇవి బంగారు రంగులో ఉన్నాయి ఫ్రెండ్స్. పువ్వులు అయితే బంగారాన్ని పోలినట్టుగా ఉన్నాయి. దూరం నుంచి చూస్తే మాత్రం సేమ్ తంగడి పువ్వుల వలె ఉంటాయి. అడవి ప్రాంతాలలో, తేమ ఉన్న ప్రదేశాలలో ఇవి ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే మే నెలలో ఇక్కడైతే ఏప్రిల్ నుంచి మే నెలలో పూస్తున్నాయి ఈ పూలు అయితే. వీటిని అయితే తెంపి కూర అయితే వండుకుంటారు ఫ్రెండ్స్. కూర వండుకుంటారు. ఎగ్గు కానీ లేకుంటే ఇది ఉట్టిదే కానీ ఫ్రై చేసుకొని తింటే ఆరోగ్యానికి మంచిది. ఇది దమ్ము ఆయాసం అలాంటివి ఉన్న వాళ్ళు ఈ పువ్వుని మంచిగా ఫ్రై చేసుకొని లేదా ఉడకబెట్టుకొని కూరలాగా చేసుకొని పచ్చడిలాగా చేసుకొని తింటే మాత్రం చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచి మంచి ఔషధ గుణాలు ఉన్నాయి. మళ్ళీ ఈ బెరడు నుంచి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. వేరు నుంచి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ పువ్వు ఎక్కడ మీకు కనిపించినా, కానీ వదలకండి ఫ్రెండ్స్. ఈ పువ్వులన్నీ తెంపుకొని మంచిగా తెంపుకొని ఇవి ఈ విధంగా రెక్కల్లాగా తెంపుకొని అన్ని మంచిగా ఇంత చేసుకుంటే గింతే అవుతుంది ఫ్రెండ్స్. ఈ పూలు ఇంత తెంపితే గింతే అవుతుంది పచ్చడి కూర అనేది. దీని అయితే మంచిగా తెంపుకొని పచ్చడి అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత తింటే మాత్రం మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా, గొంతు సమస్యలు ఉన్నా అలాంటివి ఉన్నా మనకి మంచిగా తగ్గుతాయి ఫ్రెండ్స్. అందుకే నేనైతే ఇప్పుడు ఈ రేల పువ్వులు తెంపుకపోవడానికి అయితే వచ్చిన, తెంపుకొని వస్తా. మేము కూడా పచ్చడి అనేది చేసుకుంటాం ఫ్రెండ్స్. అందుకే ఇవి అయితే తెంపుతున్నా ఇప్పుడు ప్రస్తుతానికి. మీరు కూడా ఎక్కడి నుంచి రోడ్డు పొంటి అక్కడి నుంచి ఎక్కడి నుంచి వెళ్ళినప్పుడు ఇవి రోడ్ల పొంటి అడవుల పొంటి అవుపిస్తాయి ఫ్రెండ్స్ ఈ పూలు అయితే. మీరు ఖచ్చితంగా తెంపడానికి కూడా చాలా ఈజీ, ముండ్లు అలాంటివి ఏమీ ఉండవు, ముండ్లు అయితే అస్సలు ఉండవు, మంచిగా ఈజీగా తెంపుకోవచ్చు. పువ్వు ఎలా ఉంటుందంటే ఒక గొలలాగా, గెల ఎలా ఉంటుందో పువ్వు కూడా ఆకు ఉండకుండా ఈ విధంగా గెల మాదిరిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది ఫ్లవర్ అనేది. ఈజీగా తెంపుకోవచ్చు. ఇక మనకు టైం లేదు అనుకున్నప్పుడు ఏం చేస్తామంటే మంచిగా ఇట్లా మండ, ఒక మండ ఇలా తెంపుకోవచ్చు, ఇలా కూడా తెంపుకోవచ్చు. తెంపుకొని తీసుకొని పోవచ్చు ఫ్రెండ్స్. ఈ పూలు అయితే చాలా ఔషధ గుణాలు ఉన్నాయి, ఎక్కడ అవుపించినా వదలకండి మీరు. మేము కూడా ఇప్పటికీ ఇది రెండోసారి తెంపుకోపోవడం, ఇది రెండోసారి తెంపుకోపోతున్నా ఫ్రెండ్స్. అంత ఫస్ట్ సారి అయితే వీడియో చేయలేకపోయినా, వీడియో అయితే చేయలేదు. ఈసారి ఇది.